వీర తెలంగాణ సాయుధ పోరాట అమరుల త్యాగాల స్ఫూర్తితో ఉద్యమాలు నిర్వహించాలి అని CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు. నైజాం సర్కార్కు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం కమ్యూనిస్ట్ ఆధ్వర్యంలో జరిగిన విరోచిత పోరాటాన్ని కులమతాల పోరాటంగా మతోన్మాదులు చిత్రీకరిస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను CPIM జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ వివరించారు. నక్క సైదులు ఆధ్వర్యంలో ప్రజానాట్య మండలి సాంస్కృతిక ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. ఈ కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శెట్టి వెంకన్న, సూర్ణపు సోమయ్య, గునిగంటి రాజన్న, ఆకుల రాజు, అల్వాల వీరయ్య, గాడిపల్లి ప్రమీల, చాగంటి భాగ్యమ్మ, మండా రాజన్న, బొమ్మన అశోక్, సీతారాం నాయక్, గునిగంటి మోహన్, బోడా కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వైపు మనం ముందుకు సాగాలని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్, మన రాష్ట్ర కార్యదర్శి గారు ఎంతో ఉత్తేజపూరితమైనటువంటి, ఎంతో కర్తవ్య బోధన చేసినటువంటి సందర్భం ఇది. కామ్రేడ్ వెస్లీ గారు మొదటిసారిగా అనేక పోరాటాల్లో టీమాసు లేదా కేవీపీఎస్ పోరాటాల్లో మానుకోటకు వచ్చిన రాష్ట్ర కార్యదర్శి హోదాలో ఈరోజు ఈ మానుకోటకు వచ్చి మనందరినీ ఉత్తేజపరిచేటువంటి ఉపన్యాసంతో పాటు మన ముందు ఉన్నటువంటి కర్తవ్యాన్ని చెప్పారు. మిత్రులారా, మానుకోట జిల్లాకు ఈరోజు ఒక పోరాటాల చరిత్ర ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంలో పెరుమాళ్ళ సంకీసలో 21 మందిని కాన్సన్ట్రేషన్ క్యాంపు పేరు మీద గడ్డిలో వేసి మరి కాల్చి చంపినటువంటి అమరుల గ్రామం, అమరుల వీరుల త్యాగం ఈ జిల్లాలో ఉంది. కామ్రేడ్ దాశరథి సోదరులు ఈ జిల్లా నుంచే నైజాం తిరుగుబాటు కళాలు ఎత్తినటువంటి వాళ్ళు. ఇంతకుముందు చెప్పిన సోయబుల్లా ఖాన్ అంటే ఒక ఎర్ర జెండా వారసత్వం తెలంగాణ సాయుధ పోరాటమే కాదు, ఆ తర్వాత జరిగినటువంటి భూ పోరాటాలు ఆ రోజు నుంచి ఈ రోజు.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా
కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ఎర్ర జెండా సాక్షిగా ఎర్ర జెండె నీయలో, ఎర్రని జెండ నీయలో,
ఎర్ర జెండె నీయలో, ఎర్రెర్రని
జెండనీయలో, ఎర్ర జెండెర్ర జెండనీయలో, ఎర్రెర్రనిది జెండనీయలో, ఎర్ర జెండెర్ర జెండనీయలో, ఎర్రెర్రనిది జెండనీయలో, పేదల పాలిటెన్నీయలో, మరి పెన్నిది ఈ జెండనీయలో, ఎర్ర జెండెర్ర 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 జెండనీయలో, ఎర్రెర్రనిది జెండనీయలో,
ఎర్ర జెండెర్ర జెండనీయలో, ఎర్రెర్రనిది జెండనీయలో.
ఓకే, thank you, ధన్యవాదాలు.
ధరణిలో తప్పుడు నెంబర్లు ఎక్కించుకొని మొత్తం భూములన్నీ సొంతం చేసుకుంటున్నారు. ఇవాళ మనం వేసిన గుడిసెలు ఈ 50-60 ఎకరాలు దొంగలు దోసుకపోతా అంటే, సర్కారు భూమిని ప్రైవేటు వ్యక్తులు దోసుకపోతా ఉంటే ఈ భూమి మాది అని మనం పోయిన తర్వాత సర్కారు వెనకకొచ్చింది. మనం దొంగలను తరిమేస్తే ఇది నీది కాదురా, నీకు హక్కు లేదురా అంటే, ఇది సర్కారు భూమి అంటే ఇవాళ వాడు మన మీద కేసులు పెడతానికి సిద్ధపడ్డాడు. మనం అడిగాం, వాడెవడు కేసులు పెడతానికి, ఇది ప్రభుత్వాన్ని అని చెప్పాం. మన పోరాటం తర్వాత ఈ భూమి ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డులు పెట్టుకున్నారు.
Exclusively mixed by DJ Dilip from Gundrapalli. DJ Srikanth and DJ Dilip Gundrapalli, Gundrapalli.
Exclusively mixed by DJ Dilip from Gunjanpalli.
అయినా మతోన్మాద మేఘాలు, వివిధ బూర్జువా భూస్వామ్య పార్టీలు ఇవాళ వీటిని ఎదుర్కోవటం మీద, ధర్మం పేరు మీద పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని ఆవరిస్తా ఉంది. అణగారిన కులాలు, అట్టడుగు వర్గాల్లో ఇది ముందుకొస్తా ఉంది. దీన్ని కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకైతే ఈ ఆధిపత్య వాదాన్ని, మనువాదాన్ని ముందు పెట్టుకొని ఈ దేశంలో ప్రజలు, పేదలు, ధనికులు లేవు, సమాజంలో పేదరికం, మరి ధనవంతులంటూ అట్లనే ఉంటారు, ఇది మారదు అని చెప్పేటువంటి మార్పుకు వ్యతిరేకమైన వాళ్ళు స్త్రీల హక్కులు కానీ, అణగారిన కులాలు, దళితులు, గిరిజనులు ఇతర సమాజంతో సమానం అనే దాన్ని కానీ ఒప్పుకోనటువంటి మనువాదాన్ని మరి అలా ముందు పెట్టుకొని నడిపేటువంటి రోజు మనం బీజేపీ బండారాన్ని బయట పెట్టాలి. ముందుకు నెట్టినా వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు చెప్పారు. మనం పోయినసారి టీఆర్ఎస్ ను ఓడించడానికి ఉరికురికి కాంగ్రెస్ ను ఓడించాం. కాంగ్రెస్ వచ్చింది ఇక్కడ ఈ నియోజకవర్గం, కానీ మన గుడిసెల పరిష్కారం కాలే. ఎందుకంటే అవన్నీ కూడా ఒకే తాను గుడ్డలు. అందుకే ఈ ఎవడి మీద మనకు నమ్మకం అవసరం లేదు. ఇదే మన పార్టీ విధానం. అయితే కొట్లాడతాం, ఎప్పుడైనా కొట్లాడతాం. ఎవరికైనా ఓటు వేయవలసి వచ్చినా అది మన పార్టీ నిర్ణయంతో ఆ రోజుకు సంబంధించిందే, కానీ మన జీవితాలకు సంబంధించింది కాదు. అది ఆ రోజు అనుకున్నాం, ఈ రోజు కూడా మనం ఆ రకంగా పోరాటాల మీద నిలబడవలసిన అవసరం ఉంది.
పార్టీ ఊకుండదు. అక్కడ ఖచ్చితంగా పేదవాడికి ఇంటి స్థలం దక్కేంత వరకు ఎవడు అడ్డం వచ్చినా సరే అడ్డాన్ని నడినెత్తిన కాలు పెట్టి తొక్కుకుంటా పోతుంది ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా రేవంత్ రెడ్డిలకు, మోడీలకు, లేకపోతే ఇంకెవడికో భయపడేటటువంటిది కాదు. ఈ ఎర్ర జెండా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఓట్లు, సీట్లు వీటిని చూసి చేసేటటువంటిది కాదు. ఈ ఎర్ర జెండా బాంచన్ దొర అన్నటువంటి వాళ్ళ చేతుల్లో బందూకులు పెట్టి భూస్వాముల్ని తరిమి కొట్టినటువంటి చరిత్ర కలిగినటువంటిది ఈ ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా మీ ఇళ్ల స్థలాల పోరాటం కోసం అండగా ఉంది, పేదవాళ్ళ కోసం అండగా ఉంది, శ్రామిక వర్గాల కోసం అండగా ఉంది, కూలీల భవిష్యత్తు.